తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు shiva rudra saduvu గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ప్రేక్షకులు కామెంట్స్ రూపంలో కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందులో ఈ మధ్య బాగా వైరల్ అయింది ఏంటంటే కొన్ని కొన్ని ఆహార పదార్థాలు మనం అసలు తీసుకోకూడదు, అవి నిషిద్ధం అని చెప్తున్నారు. అందులో ఒకటి జున్ను అండి. జున్ను ఎందుకు తింటున్నారు, అసలు తినకూడదు అంటున్నారు. నిజంగా జున్ను తినకూడదు అండి? తింటే ఏమవుతుంది?
జున్ను అనే విషయం వచ్చేసరికి మనం తెలుసుకోవాల్సిన విషయం, ఆవు దగ్గరికి మళ్ళీ వస్తాను. మొదట నా తల్లి ఆడపిల్లల దగ్గరకు వస్తాను. 9 నెలలు గర్భం దాల్చగానే రక్తపు మాంసపు ముద్దలని బిడ్డకి పెడుతూ ఉంటుంది కడుపులో. అంటే ఈ 9 నెలలు ఋతుచక్రం ఉండదు. ఈ రక్తమే ఈ బిడ్డకి ఆహారం.
అవును,
ముఖ్యంగా ఇక్కడ ఆగుతుంది ఋతుచక్రం. 9 నెలలు వాళ్ళకి ఈ రక్తస్రావం కాదు.
అవదు.
అంటే మలినాలు ముఖ్యంగా అంటే proteins, multi antioxidants, trace elements, bio extracts అన్నీ తల్లి రక్తం ఈ బిడ్డకి తింటాడు తింటాడు తింటాడు. 9వ నెల గర్భం దాల్చేసిన తర్వాత ప్రసవించి పండంటి బిడ్డకు జన్మనిస్తారు. అప్పటి వరకు ఈయన ఆహారం అంతా ఆ తల్లి రక్తమే. అందుకని తల్లి ఏమంటదంటే నీ శరీరం రక్తపు మాంసపు ముద్దలు అని తల్లి అంటది ఎక్కువ శాతంగా. ఈ తండ్రి అన్నాడు కానీ తల్లి అంటుంటది గొడవ. అప్పుడు ఏమవుతుందంటే అమ్మ, ఈ 9 నెలల్లో ఈమెకి ఋతుచక్రం అనేది ఉండదు కదా. ఉండకపోవడం వల్ల కొన్ని ఎనర్జీస్ క్రియేట్ అవుతాయి బాడీలో. ముర్రుపాలు అంటారు, మీకు తెలుసు. కొన్ని జీడిపాలు అంటారు. అంటే ఈ తల్లి రొమ్ము నుంచి వచ్చే మొదటి పాలు అంటే ముఖ్యంగా ఈ 15 రోజులు 21 రోజులు వెరీ పవర్ఫుల్ మిల్క్ అది. అన్ని రోజుల ఎనర్జీ అది. ఒక్కోసారి పొదిగి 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 బిడ్డకి వెళ్తే బిడ్డకి 3 నెలలకి సంబంధించిన ఎనర్జీ ఆ 21 రోజుల్లో ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఆ బిడ్డ ఎనర్జీ అంతా మనం తింటున్నాం. ఆ బిడ్డ ఎనర్జీ తినే హక్కు ఎక్కడ తల్లి నీకు? ఆ junnu కూడా ఆ కమ్మని పాలు ఆ గేదె తాగాలి. అక్కడి నుంచి వచ్చిన ఎనర్జీ కండ పట్టాలి, బలం పట్టాలి, సౌష్టవం పౌష్టికంగా రావాలి. అది తినే హక్కు మనకెక్కడిదంటే ఆవు, గోవు, గోమాత ఎన్నో శక్తులని మనకి ఇస్తుంది కదా. ఆ శక్తిలో ఇదొక శక్తి అని కొంతమంది చెప్పిన దాన్ని ఆ ఎనర్జీ అంతా తిని మనం బాగా అయిపోవాలి ఆరోగ్యంగా తింటున్నారు. ఇదే వెరీ సైన్స్. ఇప్పుడు నేను మీకు అమ్మని ఎందుకు పోల్చానంటే ఈ తల్లి బాధ ఆ తల్లి బాధ ఒకటి కాదా మరి?
ఒకటే.
అలా ఎలా గుంజేస్తావు పాలు? బిడ్డ తాగాల్సిన పాలు బిడ్డ బలంగా ఉండాలని దేవాది దేవతలే ఇచ్చిన వరం. మళ్ళీ ఈ ప్రెగ్నెంట్ అయిపోయి డెలివరీ అయిపోగానమ్మా డాక్టర్ అనే ఫస్ట్ వర్డ్ ఏంటంటే అమ్మ పాలు ఖచ్చితంగా పట్టించు పట్టించు, తాగకపోయినా పట్టించు.
పట్టించమంటారు అంటారు.
పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలా దగ్గరికి వెళ్ళేసేసి నోట్లో పెట్టేసేసి ఖచ్చితంగా అమ్మ నువ్వు ఏదో చెయ్యి, ఆ టేస్ట్ తాగిపించాను అన్నాక ఇక వాడికి అర్థమైపోయి ఓ ఈ గుండె చప్పుడు మా అమ్మదే అని ఇక మొదలు పెడతాడు.
అదే.
ఇంత పవిత్రమైనది ఆయనకున్న హక్కు అది. 9 నెలలు మోసిండు తల్లి, మోసింది. 9 నెలలు గర్భంలో ప్రపంచాన్ని మొత్తం చూసిండు. అన్నీ చూసిన ఆ కమ్మని అమృతమైన పాలు ఆ తల్లి నుంచి బిడ్డకే సొంతం, కానీ యజమానికి కూడా లేదు.
వేరే వాళ్ళు.
అలాంటిది మనం ఎవరు తినేది ఆ జున్ను? ఆ చేయడం వల్ల ఏం జరుగుతుంది తెలుసా అమ్మా? మొదట మనం పాపంలో ఉంటాం. ఎలా పాపం వస్తుంది? అంత అభం శుభం తెలియని అమాయకత్వమైన ఆ గోమాత మనకి దేవతా స్వరూపమై మన కోసమే ఉంటే నోటికాడికి వచ్చిన ఆ పాలు మనం తీసుకెళ్ళిపోవడం ఒక అపవిత్రత.
మనం అలా చేయడం.
రెండవ అపవిత్రత ఏంటంటమ్మా, గేదెలు ఎదుగుతలేవు ఇప్పట్లో, పౌష్టికత లేక, సౌష్ఠవం లేక.
లేక అవును.
9 నెలలు 10 నెలలు అంటే ఆవు 9 నెలలు ఉండదు, ఆల్మోస్ట్ అది 1.5 year 2 years ఉంటుంది దాని టర్మ్. ఆ టర్మ్ మొత్తంలో ఎంత ఎనర్జీ గ్యాదర్ చేస్తుంది కదా, ఆ ఎనర్జీ అంతా బిడ్డకు కదా అమ్మ కావాల్సింది. అయితే కొంతమంది మహానుభావులు తెలివి ఉపయోగించారు ఏంటంటే ఆ ఎనర్జీ అంతా మనకు కావాలి అని ఉపయోగించారు. వచ్చిందా మరి? అలా తిన్న వాళ్ళందరూ బాహుబలిలో ఉన్నంత కండలు వచ్చాయా?
<laughs> అసలు నార్మల్గా.
ఎవరికి రాలేదుగా. జున్ను గింతే వస్తుందమ్మా, దాంట్లో కల్పితము 90% ఉంది. ఒక పాలు ఒక తల్లి గోమాత నుంచి వచ్చిన ఆ పొదుగులో ఎన్ని లీటర్లు ఇవ్వగలుగుతుందమ్మా? ఒక్క పొదుగు నెల రోజులు ఇస్తుందని తీసుకొస్తున్నారు మనోళ్ళు.
మహా అయితే 2.
ఓ కుండలు కుండలు పట్టుకొస్తున్నారు. కల్పితం ఎక్కువ.
3 రోజులు మహా అయితే 3 రోజులు అంతే.
3 రోజులు 4 రోజులు ఆ బిడ్డకి నెల రోజులు వచ్చినా ఆ బిడ్డకే కదా అది. ఇంతటి సృష్టి రహస్యము తల్లి బిడ్డల నుంచి వచ్చిన పవిత్రమైన పరమాత్ముడి ఆ ఆలోచన, ముఖ్యంగా సౌష్ఠవం దెబ్బతినడానికి మనకు అదైతుంది. ఇది తాగడం వల్ల ఏమైతుందో తెలుసా అమ్మా? మేజర్గా మనకు తెలవాలి, బిడ్డకి శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు రావు, లంగ్స్ ప్యూరిఫికేషన్ అవుతుంది వెరీ హీట్ మిల్క్తోని.
ఓ.
అంటే దాంట్లో అంతా మల్టీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
ముర్రుపాలు.
దానివల్ల బిడ్డ ఏమవుతాడు, హెవీగా ఎనర్జీని అందుకొని సివియర్గా మోషన్స్ అవుతాయి. మీరు గమనించండి, ఫస్ట్ 3-4 రోజులు లోపల ఉన్న చెత్త వెళ్ళిపోతుంది.
ఫస్ట్ అవును.
ఇప్పుడు మోషన్స్ కావడానికి మనం ఏవో సపోర్టివ్స్ అని పెడుతున్నాము, ఇంకేదేదో చేస్తున్నాము.
వస్తున్నా.
అంటే ఫాల్ట్ అనేది మనం చేసుకుంది, భగవంతుడే తీయలేడు. భగవంతుడు ఒకటే మాట అన్నాడు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, దాని దారి ఆయన్నే. అంతవరకు నీట్గా ఇచ్చిన దాన్ని తప్పించుకున్నంత మనమే. ఇప్పుడు ఆ జున్ను మీకు ఇప్పుడు ఒక యాంకర్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి అమ్మా, జున్ను అయితే అందరు తినవచ్చు, దాంట్లో చక్కెర కల్పిస్తారు, తీయగా ఉంటుందని కదమ్మా. జున్ను అంతరార్థం ఒక తల్లి యొక్క బాధ అని మరి ఎంతమందికి గమనించాలి ఈరోజు?
నిజం, అది
కాబట్టి అది అది చాలా ముఖ్యమైన, అలా తీయకూడదు కూడా. ఎక్కడా లేదు ఇంతవరకు, నేనైతే తినలేదు ఎక్కడా కూడా. అలాంటి సందర్భం ఎప్పటికీ రాకూడదమ్మా.
అసలు తీసుకోవద్దు అంటారు.
ఇప్పుడు నీ బిడ్డకి నీకు అంత ప్రేమ ఉన్నది, నీ బిడ్డ గురించి నువ్వు అంత ఆలోచిస్తే మరి ఆ ఆవుకి బిడ్డకి అంత ప్రేమ ఉండదా అమ్మా?
<laughs> ఖచ్చితంగా ఉంటుంది కదా.
అయ్యో, ఆ విలువలు మనం పొడగొట్టకూడదు. మీరు ఆవుని ఇలా అని చూడండి అమ్మా, ఎప్పుడైనా గమనించండి. నువ్వు ఇలా అని అని అనేసి ఊరికే ఆ ఏంది అనేది తలకాయ పెట్టు, దాని ముఖం తీసుకొచ్చి నీ మూతిలో పెడుతుంది, పెట్టి ఇక్కడ అనమంటది.
<laughs> అనమంటది. అవును.
ఎంతటి ఆప్యాయత, అంతటి ఆప్యాయత అమ్మ మరి ఆ తల్లి ఆ దూడకు ఉండదంటారా? మానవ శరీరానికి మనకి అంత బంధం ముద్దుగుంటాయి.
అసలు అవి ఎంత ముద్దుగా ఉంటాయి ఆ దూడలైతే.
ఆ ఏర్పాటు ఎలా ఉంటాయి, చిన్న దూడలు ఎలా ఉంటాయి చూసారమ్మా? అది నువ్వు పడుకుంటే నీ భుజం మీద కూర్చుంటాయి, నువ్వు ఎటు తీసుకుపోతే నీ వెనకొస్తాయి అంటే సర్వస్వం నీవే అయితే దాన్ని తింటూ ఉన్నావు.
అసలు తిరుగుతూనే
జున్ను తినకూడదు, అది నాకు తెలిసి పాపం.
తినకూడదు.
అది జున్ను తినడం అంటే ఒక విధంగా పిండం తిన్నట్టే.
అమ్మో అమ్మో అదేవా
అంటే ఆలోచించండి మీరు, తప్పు కదా. ధర్మాన్ని కాపాడాలి మనందరం. సాధువులని, సంతులని, పురోహితులని, అఘోరాలని, నాగసాధులు అడిగి తెలుసుకోవాలి అంతరార్థం.
తెలుసుకో.
ఏదో చెప్పారు కదా, ఏదో తినేసాం కదా అని చెప్పేసి తినేసి అయిపోతుందమ్మా. మెంతం కూర సోయి కూర తిన్నా పుణ్యమే, ఎందుకు తినము అవి? <laughs> క్యారెట్ తినమంటారు, మరి ఎందుకు తినము అవి? బీట్రూట్ అంటారు, ఎందుకు తినమన్నావు అవి? అవి తినకూడదు అని చెప్పేసి ఎవరు చెప్పారు? మనకి రుచి అనేది ఏది ఉంటుందో అదే తింటాం మనం. మన వాళ్ళని చేయమని చెప్పండి, ఆ బోటి మంచిగా చాలాసేపు ఫ్రై చేస్తారు. <laughs> అలా చేయకూడదు, <laughs> ధర్మం కాపాడాలి తల్లి.
కృష్ణ.
ఆవుని ఇబ్బంది పెట్టకండి మా అమ్మ.
చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
నమస్కారం తల్లి.